మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా బాక్సాఫీస్ వద్ద తన పట్టును కొనసాగిస్తోంది. విడుదలైన కేవలం 3 రోజుల్లోనే ఈ చిత్రం రూ. 122 కోట్లకు పైగా నెట్ కలెక్షన్స్ సాధించి రికార్డు సృష్టించింది. ఓవర్సీస్లో కూడా భారీ వసూళ్లతో దూసుకుపోతోంది. ఓజీ డే 3 బాక్సాఫీస్ కలెక్షన్. పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ బాక్సాఫీస్ వద్ద తన పట్టును కొనసాగిస్తోంది. ప్రియాంక మోహన్ హీరోయిన్గా సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ సినిమాను గ్యాంగ్స్టర్ యాక్షన్ థ్రిల్లర్గా మలిచారు. సెప్టెంబర్ 25న థియేటర్లలో విడుదలైన ఓజీ మంచి టాక్ తెచ్చుకుంటోంది. ఈ క్రమంలోనే తొలి రోజున భారీ వసూళ్లు సాధించిన ఓజీ మూవీ రెండో రోజు కలెక్షన్లలో తగ్గుదల చూపించింది. కానీ 2 రోజుల్లోనే 100 కోట్ల రూపాయలు క్లబ్లోకి చేరి రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక మూడో రోజున కూడా అతి స్వల్పంగా ఓజీ మూవీ కలెక్షన్స్ తగ్గాయి. మూడో రోజు అయిన శనివారం నాడు ఇండియాలో 18 రూపాయలు 5 కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టింది ఓజీ సినిమా. స్పెషల్ ప్రీమియర్స్ నుంచి 3 రోజుల వరకు భారత్లో ఓజీ రాబట్టి నికర కలెక్షన్స్ వివరాలు ఇక్కడ చూద్దాం. డే 0, సెప్టెంబర్ 24న ప్రదర్శించిన స్పెషల్ ప్రీమియర్స్ ద్వారా 21 కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్స్ వసూలు చేసింది ఓజీ మూవీ. డే 1, సెప్టెంబర్ 25న థియేటర్లలో విడుదలైన రోజున 63 రూపాయలు 75 కోట్ల నికర వసూళ్లు సాధించింది ఓజీ మూవీ. ఇందులో తెలుగు నుంచి 63 కోట్లు, తమిళం 22 లక్షలు, హిందీ 5 లక్షలు, కన్నడ 3 లక్షలుగా ఉన్నాయి. డే 2, రెండో రోజున పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాకు భారీగా 70, 59% కలెక్షన్స్ తగ్గి 18 రూపాయలు 75 కోట్లు వచ్చాయి. వీటిలో తెలుగు -18, 15 కోట్లు, తమిళం -0, 15 కోట్లు, కన్నడ -5 లక్షలు, హిందీ 4 లక్షలుగా ఉన్నాయి. డే 3, మూడో రోజు అతి స్వల్పంగా అర్ధరాత్రి 1:33 శాతం ఓజీ కలెక్షన్స్ తగ్గాయి. వసూలైన 18 రూపాయలు 5 కోట్ల నెట్ కలెక్షన్స్లలో తెలుగు ద్వారా 17, 75 కోట్లు, తమిళం నుంచి 2 లక్షలు, కన్నడ, హిందీలో 5 లక్షలు వసూలు అయ్యాయి. ఇలా 3 రోజుల్లో ఇండియాలో ఓజీ సినిమాకు రూ. 122 కోట్లకు పైగా నెట్ కలెక్షన్స్ వచ్చాయి. ఇందులో తెలుగులో 119, 9 కోట్లు, హిందీ 1, 4 కోట్లు, తమిళం 57 లక్షలు, కన్నడ 13 లక్షల వసూళ్లు ఉన్నాయి. అలాగే నార్త్ అమెరికాలో 3 రోజుల్లో ఓజీ మూవీ 4.4 మిలియన్ డాలర్లకు పైగా కలెక్షన్స్ కొల్లగొట్టినట్లు మేకర్స్ అధికారికంగా సోషల్ మీడియాలో ప్రకటించారు. ఇంకా అక్కడ రన్ కొనసాగుతుందని వారు పేర్కొన్నారు. మూడో రోజున తెలుగులో 42.08% థియేటర్ ఆక్యుపెన్సీని సాధించింది ఓజీ సినిమా. వీటిలో ఉదయం 30.69 ఆక్యుపెన్సీని నమోదు కాగా మధ్యాహ్నం 47.34కు పెరిగింది. ఇక సాయంత్రం 48.20 వరకు ఎగబాకింది. ఓజీ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. కేవలం 3 రోజుల్లోనే రూ. 122 కోట్లకు పైగా వసూళ్లతో పవన్ కళ్యాణ్ స్టార్డమ్ను మరోసారి నిరూపించింది. ఈ చిత్రం విజయం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది.